న్యూ ఇయర్ శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం అందరూ కొత్త కొత్త సంతోషాలతో బాగుండాలని కోరుకుంటున్నాను. ఫుల్గా షాప్లో అయితే క్లియరెన్స్ సేల్ నడుస్తుంది. దానికి సంబంధించిన ఫుల్ వీడియోస్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పెడుతూనే ఉన్నాను. ఇంకా కొంచెం స్టాక్ ఉంది, క్లియర్ అయిపోయి ఇంకా 2-3 డేస్లో కూడా మనకి పండగ స్టాక్ వచ్చేస్తుంది. పండగ లాంటి స్టాక్ వస్తుంది అన్నమాట. ఎంతమందికి మన షాప్లో స్టాక్ తీసుకున్నది నచ్చుతుంది కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా? అలాగే నా యూట్యూబ్లో కూడా 10K అయిపోయిందండి. మీ అందరి ఆదరాభిమానాలు సపోర్టు లేకపోతే అసలు నేను ఇంతవరకు వచ్చి ఉండేదాన్ని కాదు. మీ అందరూ ఇంతగా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు, మీ ఇంటి పిల్లలా ట్రీట్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కూడా. 10K అయిందని వాట్సాప్ స్టేటస్లో పెట్టగానే ఎంతమంది విష్ చేశారో, thank you so much. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మంచి స్టాక్ రాగానే అన్బాక్సింగ్ వీడియో అయితే పెట్టేస్తాను. ఇప్పుడు కూడా మంచి మంచి శారీస్ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. వచ్చేస్తారా గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో ఉండే మన షాప్కి? ఏదైనా మీ ఒపీనియన్.